డబ్ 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 అంటూ తలుపులు పగిలేలా శబ్దాలు వినిపిస్తున్నాయి. ఒకరి చేతులతో చేస్తున్న శబ్దం కాదని అర్థమైంది. హాల్లో కూర్చొని టీవీ సీరియల్ చూస్తున్న నిర్మలమ్మ ఒక్కసారిగా కోపంతో వచ్చి తలుపు తెరిచేసరికి ఏడ్చి ఏడ్చి కన్నీరు ఇంకిపోయిన ఒక తల్లిదండ్రులున్నారు. వాడు కనపడితే వాణ్ణి పిచ్చ కొట్టుడు కొట్టాలని బజార్లో జనాలు ఆవేశంతో రగిలిపోతున్నారు. ఆ నా కొడుకు దొరికితే వెంటనే అరెస్ట్ చేస్తామంటూ పోలీసులు కోపంగా చూస్తూ ఉన్నారు. అబ్బబ్బా, ఎలాగైనా మా డ్రిప్ రేటింగ్ పెరుగుతుందని మీడియా వాళ్ళు మాత్రం కెమెరాలు పట్టుకొని ఆశతో చూస్తున్నారు. తలుపులు తీయటమే తరువాయి లోపలకు పోలీసులు ఏకంగా వచ్చారు. ఎవడ్రా జగన్నాథం అన్నాడు సిఐ రవీంద్ర. అతని గొంతులో తేడాను గమనించి ఏమైంది సార్ అంది నిర్మలమ్మ. ఏమైందా అంటూ ఎదురుగా ఉన్న టీవీ రిమోట్ తీసుకొని టీవీ నైన్ నైన్ ఛానల్ పెట్టాడు సిఐ రవీంద్ర. టీవీలో కనిపించేది వాళ్ళ ఇల్లు, కానీ బయట యాంకరు సుమా నిలబడి ఏదో ఏదో మాట్లాడుతూ ఉంది. ఏమీ అర్థం కాని అయోమయ స్థితిలో ఉంది నిర్మలమ్మ. అసలు ఏం జరిగింది అని జగన్నాథరావు కొడుకు అభిషేక్ అడిగాడు. ఇదిగో చూడరా కీచక టీచర్ ఫోటో చూపిస్తూ మా మామయ్య ఫోటో అంది మయూరి. సుహాసిని మాత్రం తన తండ్రి గురించి ఏ కూతురు వినకూడని మాటలు వింటూ ఉంది. Breaking news. Rajahmundry Z P S పాఠశాలలో దారుణం. తన మనవరాలు వయసులో ఉన్న పసిపిల్లలపై ప్రధాన ఉపాధ్యాయుడు అఘాయిత్యం. ఇద్దరు ఆరో తరగతి చదువుతున్న పసిపిల్లలపై లైంగిక దాడి చేసిన కామాంధుడు జగన్నాథరావు. ఎవరికైనా చెబితే చంపేస్తానంటూ బెదిరించిన వైనం. ఇలాంటి కామాంధుడి చేతిలో ఎంతమంది పసిపాపల జీవితం నలిగిపోతున్నాయో అంటూ కన్నుల్ని పెట్టుకుంది యాంకర్ సుమ. ఇప్పుడే మనకు సీసీటీవీ దృశ్యాలు కూడా దొరుకుతాయి. చిన్నారి ప్రేమ ఏడుస్తూ ఉంటే బలవంతంగా రూములోకి తీసుకెళ్ళి తలుపులు వేసిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. పాప ఏడుస్తూ ప్యాంటు లేకుండా బయటకు పరిగెత్తుకుంటూ రావటం మనం చూస్తున్నాం. అయ్యో ఎంత దారుణం! ఇలాంటి కామాంధుణ్ణి వెంటనే ఎన్కౌంటర్ చేయాలని అంటుంది యాంకర్.
అది చూసి నిర్మలమ్మ కుప్పకూలిపోయింది. అమ్మా అంటూ సుహాసిని ఆమెను పట్టుకుంది. ఎక్కడ్రా మీ నాన్న అని సిఐ రవీంద్ర అభిషేకును అడిగాడు. పైన రూములో మా పాపతో ఉన్నాడు అని పైకి పరుగు తీశారు అభిషేకు, మయూరి. వారి ఎంట పోలీసులు కూడా పైకి పరిగెత్తారు. ఒక్కసారి తలుపు తీసింది జగన్నాథం కోడలు మయూరి. కింద ప్యాంటు లేకుండా పాప ఏడుస్తూ ఉంది. జగన్నాథం ఆ అమ్మాయిని బలవంతం చేయాలని చూస్తున్నాడు. అది చూసి, ఒరే దుర్మార్గుడా, ఎంత పాపం, పసిపిల్లని కనికరం లేకుండా ఇంత దుర్మార్గానికి పాల్పడు అంటూ పాపను హత్తుకొని ఏడుస్తుంది మయూరి. ఊహించని ఆ మాటలకి ఒక్కసారి తలుపు వంక చూసి షాక్ అయ్యాడు జగన్నాథం. చుట్టూ పోలీసులు రెడ్ హ్యాండ్గా దొరికావురా నా కొడక, నిన్ను వదిలేదే లేదు అన్నట్టు చూస్తున్నారు. వెంటనే జగన్నాథం కొడుకు తండ్రి చెంప మీద పడేల్మని కొట్టాడు. ముక్కు పచ్చలారని నా కూతురు జీవితాన్ని పాడు చేస్తావురా అంటూ నోటికొచ్చిన బూతులు తిడుతూ కసితీరా కొడతాడు. కొడుకు కొట్టే దెబ్బలు భరించలేక బయటకు పరుగు తీశాడు జగన్నాథం. ఎక్కడికి పారిపోతావురా అంటూ పోలీసులు జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ, సొంత మనవరాల్ని రేపు చేస్తావురా నా కొడక అంటూ కొంతమంది పోలీసులు పిచ్చకొట్టుడు కొట్టారు. అభిషేకు, మయూరి ఇంకా సరిగా మాటలు రాని తమ కూతురు దగ్గర కూర్చొని ఏడుస్తున్నారు. జగన్నాథానికి సంకెళ్ళు వేసి ముసుగ్గప్పి పోలీసులు లాక్కొని పోతున్నారు. జగన్నాథాన్ని జనాలు ఇష్టం వచ్చినట్లు తిడుతూ కొడుతున్నారు. ఏమండి ఏమండి అంటూ నిర్మలమ్మ అరుస్తూ ఉన్నా ఎవరూ ఆపలేదు. పోలీసులు కూడా కొట్టండి నా కొడుకుని అంటున్నారు. కానీ వాడు చస్తే మళ్ళీ వాళ్ళ మీద కేసు అవుతుందని జనాలను లాఠీతో తరిమేసి జగన్నాథాన్ని జీబులోకి ఎక్కించి తీసుకుని వెళ్ళారు. అన్ని టీవీ ఛానల్స్ కీచక టీచర్ జగన్నాథం ఫోటో పెడుతూ పాప ఏడుస్తూ బయటికి వచ్చే వీడియో క్లిప్స్ పదే పదే చూపిస్తున్నారు. ఈ ఘటనలో మహిళా సంఘాలు ఒక్కసారిగా మేల్కొన్నాయి. జగన్నాథం దిష్టిబొమ్మ తగలబెడుతూ కీచక టీచర్ జగన్నాథాన్ని ఉరితీయాలి అని, లేదు లేదు ఎన్కౌంటర్ చేయాలని రోడ్లపై ర్యాలీ చేస్తున్నారు. కోర్టు సాక్ష్యాధారాలు జగన్నాథంపై రుజువైనందున అతనికి ఉరిశిక్ష విధించారు.